Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 116వ కీర్తన 6వ వచనము. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని కాపాడతారు అనంటే సాధువులను, అనగా వస్త్రధారణ చేసుకున్న వారిని కాదు. సాధువులాంటి మనస్సుని ఎవరైతే కలిగి ఉంటారో వారందరినీ కూడా దేవుడు కాపాడుతారు. కృంగి ఉన్నటువంటి వారిని ఆయన రక్షించేటువంటి దేవుడు. కృంగిపోయి దేవుని మీద ఆశ పెట్టుకొని నీవు కానీ ప్రార్థన విజ్ఞాపన చేసినట్లయితే ఆయన తప్పక నిన్ను రక్షించేటువంటి దేవుడు. ఈ లోకములో మనుష్యులు కృంగ చేస్తారు. స్నేహితులు, బంధువులు నీ హృదయాన్ని కృంగచేసి నిరుత్సాహపరిచి ముందుకు వెళ్లకుండా, అభివృద్ధి చెందకుండా ఆపివేయాలని వారు ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆ కృంగిన హృదయములో కూడా ప్రభు వైపు చూసి ప్రార్థనలో నీవు ఉన్నట్లయితే తప్పక ఆయన నిన్ను రక్షిస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి సాధువు లాంటి మనసు నీకుందా? లేదంటే తోడేలు లాంటి స్వభావం నీకుందా? లేదా పులో సింహమో వేరే వేరే మనస్సు, పశువుల హృదయాలు, అటువంటి హృదయం నీకుందా? ఒకసారి నిన్ను నువ్వు సరిచూసుకో. సాధువు లాంటి జీవితాన్ని నువ్వు జీవించు, సాధువు లాంటి మనస్సును నువ్వు కలిగి ఉండు, దేవుడు నిన్ను కాపాడుతారు.
భయంకరమైనటువంటి మానవ మృగాల చేతిలో నుండి నిన్ను ఆయన కాపాడతాడు ప్రియ దేవుని బిడ్డ. మరి నీవే ఆ విధంగా ఉంటే శిక్ష తప్పదు. నీవు సాధువు లాంటి మనసు కలిగి, ప్రభు లాంటి ప్రేమ కలిగి, ప్రభు లాంటి క్షమాపణ హృదయం కలిగి నీవు జీవించినట్లయితే ఈ లోకంలో ఉండే సైతాను శక్తుల నుండి, ఈ పశు మనుషుల నుండి దేవుడు నిన్ను కాపాడి గొప్పగా దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, రక్షిస్తాడు నిన్ను. ప్రతి శ్రమలో నిన్ను రక్షిస్తాడు ఆయన. ప్రతి భయంకరమైన పరిస్థితిలో నుండి నిన్ను రక్షిస్తాడు ఆయన. నీవు ఏ పరిస్థితిలో కృంగిపోయి ఉన్నావో, ఎవరు కూడా నీ దగ్గర లేకపోయినా కూడా ప్రభువారు నీ దగ్గర ఉండి నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కృంగుదల్లో నీవు ఉన్నావో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. నా అనుకున్న వాళ్ళు నిన్ను కృంగజేశారా? నీ బిడ్డలే, నీ భార్య, నీ భర్త నిన్ను కృంగజేసిందా? అయినా నువ్వు భయపడకు. సాధువు లాంటి మనసే కలిగి ఉండు. సాధువులాగే నువ్వు జీవించు. ఆయన నిన్ను రక్షించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ బిడ్డలు నాయన హృదయాలు సాధువులాంటి హృదయాలుగా, హాని చేయనటువంటి హృదయాలుగా, తిరిగి బదులు చెప్పనటువంటి, ప్రతీకారం చేయనటువంటి హృదయాలుగా మీరే మార్చమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభా, ఏ కృంగుదలలో బిడ్డలున్నారో నాయన, ఏ కృంగుదలలో నాయన ప్రభా బిడ్డల జీవితం నిరాశలో ఉందో అయ్యా సహాయము చేయండి. నూతన ఉత్సాహాన్ని బిడ్డలకు దయచేయండి. నూతన శక్తిని బిడ్డలకు దయచేయండి. అయ్యా, నూతనమైన బలముతో బిడ్డలను ఆశీర్వదించి రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ప్రభువా, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు నీవు నాయన. అయ్యా, బిడ్డల కుటుంబాలలో ఎవరి ద్వారా కృంగిపోయి ఉన్నారో మీకు తెలుసు తండ్రి. మీరే సహాయము చేసి మీ బిడ్డలను లేవనెత్తమని, మీ దక్షిణ హస్తమెత్తి దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో దేవునికి తెలుసు. అలాగే మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. ఆ పరిస్థితులన్నీ మార్చే దేవుడు యేసుక్రీస్తు వారు. నీ కృంగిన హృదయాన్ని, నీ జీవితాన్ని లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. దేవుని బిడ్డారా, తెలియపరచండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించునుగాక. Praise the Lord. God bless you all.